పోయిన సంపద తిరిగి పొందడం సుకృతం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. సంతత పుణ్యశాలి ఒక జాడను సంపద వాసిపోయి తానంతట పోక నెట్టుకొని ఎప్పటి ఎట్ల వసించియుండు మాసాంతమునందు చంద్రుని నన్ని కల్పెడబాసిపోయినం కాంతి వహింపడోటు తిరుగంబడి దేహము నిండ భాస్కరా. భాస్కరా, నిత్యపుణ్యాత్మునికి ఒకప్పుడు ఏదో విధంగా సంపద తొలగిపోయినా మళ్ళీ ఆ సంపద మునుపటిలాగే అతన్ని చేరుతుంది. అమావాస్య నాడు కళలన్నీ చంద్రుణ్ణి విడిచిపెట్టి పోయినా తిరిగి క్రమంగా చేరి పూర్ణబింబంగా చేస్తాయి కదా. చంద్రకళలు పదహారు. ఈ పదహారు కళలలో ఒక కళ శివుని జటాజూటంలో ఉంటుంది. మిగిలిన పదిహేను కళలు శుక్లపక్షంలో రోజుకు ఒక కళ చొప్పున చంద్రుడు పెరుగుతాడు. కృష్ణపక్షంలో రోజుకు ఒక కళ చొప్పున తరిగిపోతాడు. అలాగా అమావాస్య నాడు కళలన్నీ పోతాయి. శుక్లపక్షంలో ఆ కళలన్నీ క్రమంగా మళ్ళీ వచ్చేస్తాయి. పూర్ణమి నాడు చంద్రుడు కళాపూర్ణుడై ప్రకాశిస్తాడు. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.